లక్షెట్టిపేట Siti Daily News కి స్వాగతం. లక్షెట్టిపేట మండలం ఎల్లారం గ్రామంలో సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మల్లు రవి, మంచిర్యాల శాసనసభ్యులు రైతు బాంధవుడు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు చిత్రపటానికి పాలాభిషేకం చేసి మిఠాయిలు పంచి టపాసులు పెంచి సంబరాలు చేసుకున్నారు. రాష్ట్ర ప్రజలందరికీ అన్ని కుల వర్గాలకు సముచిత న్యాయం జరిగే విధంగా బీసీ కులగణన చేపట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఎస్సీ కుల వర్గీకరణ చేసి చట్టసభలో ఆమోదించి ప్రజాపాలనలో భాగంగా అభివృద్ధి సంక్షేమ పథకాలు మా రైతు సోదరులకు నీటి ఎద్దడి లేకుండా వరి పంటకు మద్దతు ధర బోనస్ కల్పిస్తూ అన్ని రకాల రైతన్నలను ఆదుకున్నందుకు ఎమ్మెల్యేకి కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పింగిలి రమేష్, గ్రామ అధ్యక్షులు దుంపల ప్రేమ్సాగర్, యూత్ అధ్యక్షులు గొర్రెల సుధాకర్, మాజీ సర్పంచ్లు మల్యాల సత్తయ్య, మెట్పల్లి రాజారావు, మాజీ ఉప సర్పంచ్ బిల్లా సత్తయ్య, వార్డు సభ్యులు ఆకుల గురుచరణం, మల్కారి పోచయ్య, గ్రామ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సంద్ర శ్రీనివాస్, అక్కల శంకరయ్య, రాజలింగు, గంగాధర్, ఆనంద్, మల్లేష్, సాయి, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గెలిచిన తర్వాత మన ఎల్లారం గ్రామంలో రోడ్లు వేసినాం, నాలీలు కట్టినాం. ఇప్పుడు ఇంకా కూడా మన ఎల్లారానికి దాదాపుగా ఎనభై లక్షల రూపాయలు మంజూరు చేసి ఉన్నాయమ్మా. రోడ్లు కానీ నాలీలు కానీ ఇప్పుడు మీ వాళ్ళకు ఉన్నటువంటి నాలి రోడ్డు కూడా శాంక్షన్ చేసి ఉన్నాయి. మనోళ్ళందరికీ కార్యకర్తలు అందరూ ఏకతాటిపై ఉండి ఎవరు ఏ పనులు చేస్తారో ముందుకు వచ్చి ఆ వాడలోని పనులు మీరు చేసుకుంటా అంటే సంతోషంగా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు సార్ కూడా చెప్పిండు. అందరూ కలిసికట్టుగా పనిచేసుకోండి, గ్రామాన్ని అభివృద్ధి వైపు తీసుకుపోయే విధంగా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇలా మనం ప్రేమ్ సాగర్ రావు గారి ఆశీస్సులతోటి మీరు ఇచ్చినటువంటి దీవెనలతోటి పెద్ద మెజార్టీతో మనం అందరం కలిసి గెలిపించుకున్నాం ప్రేమ్ సాగర్ రావు సార్కి. ఇలా సార్ కూడా ఒక నిశ్చయంతో రైతన్నలు కూడా ఎక్కడ ఇబ్బంది పడద్దు అని చెప్పి రమాసహిత సత్యనారాయణ స్వామి ఆశీస్సులతోటి ఆ గూడెం లిఫ్ట్ ద్వారా రైతు బిడ్డలు ఎక్కడ కష్టపడొద్దనే ఆలోచనతో నీళ్లకు సమస్య రావద్దని చెప్పి ఆ లిఫ్ట్ వాటర్ వదలంగానే ఆ లిఫ్ట్ వాటర్ వదిలి ఏదైతే చాలు చేసిర్రో అప్పటి నుంచి సస్యశ్యామలంగా రైతు బిడ్డలకు నిత్యం నీళ్లు మన వాగుపంటి వారుతున్నాయి. వాగుపంటి ఉన్నటువంటి దాదాపు సాగు చేసే భూములు దాదాపు వందల ఎకరాల భూములు ఉన్నాయి. ఆ వందల ఎకరాల భూములకి ఇవాళ ఏ రైతు కూడా కష్టం రాకుండా నిత్యం నీళ్లు వారుతున్నాయంటే ఆ కృషి మన పెద్దలు ప్రేమ్ సాగర్ రావు సార్దే. అందరు రైతన్నలు కూడా ఇక్కడ గ్రహించాల్సింది ఒకటే, మనం గత సంవత్సరంలో గత పాలకులు బీఆర్ఎస్ పాలకులు చేసినటువంటి ఇరవై సంవత్సరాల పాలనలో దమ్ము ధైర్యం లేక ఆ కాంగ్రెస్ ప్రభుత్వం మంజూరు చేసినటువంటి లిఫ్ట్ను సక్రమంగా వాడుకోలేక ఆ నిధులు మనకు వచ్చే నిధులు వాటా ఏదైతే నీరుందో ఆ నీరును సద్వినియోగం చేసుకోలేక మన అబాసు పాలై ఆ లిఫ్ట్ లైను చక్కగా లేక దాని తాపకు లిఫ్ట్ లేచిపోవడం వల్ల వాటర్ సక్రమంగా రాక మనం రైతన్నలు చాలా ఇబ్బంది పడ్డారు. కాబట్టి అలాంటి పరిస్థితి నుంచి ఇలా అధిగమించి ఇలా నీళ్లు పుష్కలంగా వర్షాకాలం, ఇప్పుడు వర్షాకాలం నీళ్ళు ఎట్లా వస్తాయో ఆ రకంగా మన ఇలా బాగు వారుతున్నది. దా ఆ పారుతుందంటే దానికి పెద్దలు ప్రేమ్ సాగర్ రావు పుణ్యమే. అదే కాకుండా రైతన్నలు ప్రతి సంవత్సరం ఒక క్వింటాలకు పది కిలోల చొప్పున కటింగ్ అయ్యేది. మన.